ఏఎం న్యూస్ కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా సిరివెల్లలో గంజాయి అక్రమ రవాణాను పోలీసులు గుట్టురట్టు చేశారు. నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షేరాన్, అదనపు ఎస్పీ యుగంధర్ బాబు ఆదేశాల మేరకు, ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ కుమార్ సూచనల మేరకు సిరివెల్ల మండలం సిఐ రాము ఆధ్వర్యంలో గంజాయి అక్రమ రవాణాపై సిరివెల్ల పోలీసులు విజయవంతమైన దాడి నిర్వహించారని డీఎస్పీ ప్రమోద్ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రమోద్ మాట్లాడుతూ, సిరివెల్ల పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ ఎస్ఐ జయప్పకు అందిన ముందస్తు సమాచారం మేరకు సిరివెల్ల మండలం బోయలగుంట్ల గ్రామానికి చెందిన జింకల మద్దిలేటి వద్దకు తూర్పు గోదావరి జిల్లాకు చెందిన కోడూరు శ్రీనివాసు గంజాయి తీసుకొస్తాడని సమాచారం లభించిందని, ఈ సమాచారం ఆధారంగా పోలీసులు శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో బోయలకుంట్ల గ్రామ సమీపంలోని కాశిరెడ్డి నాయన ఆశ్రమం వద్ద నిఘా పెట్టారని తెలిపారు. అక్కడ గంజాయి ప్యాకింగ్ చేసి రవాణాకు సిద్ధంగా ఉన్న ఐదుగురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని జింకల మద్దిలేటి వద్ద రెండు కిలోలు, కోడూరు శ్రీనివాస్ వద్ద ఒక కిలో, దండబోయిన గురుస్వామి వద్ద ఒక కిలో, షేక్ అబ్దుల్ నబీ వద్ద ఒక కిలో, మొఘల్ గఫార్ బేగ్ వద్ద ఒక కిలో, మొత్తం ఆరు కిలోల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకుని సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు నిందితులను అరెస్టు చేసినట్లు డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. ప్రధాన నిందితుడు జింకల మద్దిలేటిపై ఇప్పటికే కృష్ణా జిల్లా అవనిగడ్డ పోలీస్ స్టేషన్, ఢిల్లీ, నంద్యాల జిల్లా మహానంది పోలీస్ స్టేషన్, నంద్యాల తాలూకా యూపీఎస్లలో కలిపి మొత్తం నాలుగు గంజాయి కేసులు నమోదైనట్లు తెలిపారు. అతనిపై రౌడీ షీట్, సస్పెక్ట్ షీట్ కూడా ఉన్నట్లు డీఎస్పీ వెల్లడించారు. గతంలో ఒడిశా నుంచి గంజాయి తీసుకొచ్చే ఇతడు ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాకు చెందిన కోడూరు శ్రీనివాస్ ద్వారా గంజాయి సరఫరా చేస్తున్నట్లు విచారణలో వెల్లడైందని, గంజాయి అక్రమ రవాణాపై కఠిన చర్యలు కొనసాగుతాయని డీఎస్పీ ప్రమోద్ హెచ్చరించారు. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించిన సిరివెల్ల సిఐ రాము, ఎస్ఐ జయప్ప మరియు వారి సిబ్బందిని డీఎస్పీ ప్రమోద్ అభినందించారు.
భయపడదా? ఒక సిస్టమ్ పద్ధతి ఉంటుంది కదా, అంతే కదా.
గంజాయి ఎక్కడ పెట్టినారు?
అది వస్తుంది సార్, సీజ్ చేస్తున్నారు. సీజ్ చేస్తున్నారు సార్. ఏ రూపులోకి ఎందుకు కొట్టాలి వాళ్ళకి? దా.
ఈ రూమ్లో పెట్టలే నాగేంద్ర.
అబ్బా.
మన వాళ్ళు ఎవరైనా ఒక పక్కన.
ఇటు వాళ్ళు.
Okay sir.
నమస్కారం. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షేరాన్ గారి ఆదేశాల మేరకు, అలాగే అడిషనల్ ఎస్పీ యుగంధర్ బాబు గారి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా వ్యాప్తంగా నేర నియంత్రణలో భాగంగా అందరి రౌడీ షీటర్లు, సస్పెక్ట్ల పైన నిఘా పెట్టడం జరుగుతుంది. అలా నిఘా పెట్టగా సిరివెల్ల లిమిట్స్లోని బోయలకుంట్లలో ఒక రౌడీ షీటర్ జింకల మద్దిలేటి అనే పర్సన్ పైన మనం నిఘా పెట్టినప్పుడు ఇతను గాంజా బిజినెస్ చేస్తున్నట్టు, ఇతనికి ఒక సామర్లకోట నుంచి ఒక వ్యక్తి వచ్చి గాంజా అమ్ముతున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది నిన్న evening. S I Jayappa currently Sirivella police station లిమిట్స్కి ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన మేరకు వెంటనే ఆ కన్సర్న్ లొకేషన్కి వెళ్ళటం జరిగింది, కాశీనారాయణ రెడ్డి ఆశ్రమం దగ్గరికి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్. అక్కడ ఈ జింకల మద్దిలేటి మరికొంతమంది అక్కడ గాంజా తీసుకుంటూ ఉండగా చూసి వెంటనే అక్కడ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. తర్వాత అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయడం కూడా జరిగింది. ఇంట్రాగేషన్లో మాకు తెలిసిన నిజాలు ఏమంటే, ఇందులోని ఏ వన్ జింకల మద్దిలేటి అనే వ్యక్తి ఇంతకుముందు ఒరిస్సాలో ఒరిస్సాకి వలస వెళ్ళటం జరిగింది అక్కడ పనులకి అని చెప్పేసి. అక్కడ ఇతను కొద్దిగా కాంటాక్ట్స్ డెవలప్ చేసుకున్నాడు ఈ గాంజా రిలేటెడ్గా. అలాగే ఈ కేసులో ఉన్న ఏ టూ కొండూరు శ్రీనివాస్, ఇతను సామర్లకోట వ్యక్తి. ఇతను కూడా గాంజా బేసికల్లీ ఆ ఒరిస్సా నుంచి తెచ్చుకుంటాడు. ఆ ఒరిస్సాలోనే ఏ వన్ ఏ టూకి ఇద్దరికి పరిచయం ఏర్పడింది. తర్వాత లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఇతను ఈ ఏ వన్ జింకల మద్దిలేటి నంద్యాలలో ఉండటం జరుగుతుంది. ఇతనికి గాంజా బేసికల్లీ ఏ టూ కొండూరు శ్రీనివాస్ అనే వ్యక్తి సామర్లకోట నుంచి, అంటే he will take from Orissa, తర్వాత ఆ సామర్లకోట దగ్గర నుంచి మన దగ్గరికి నంద్యాలకు వచ్చి ఈ ఏ వన్ జింకల మద్దిలేటికి ఇవ్వడం జరుగుతుంది. ఇతను ఇంకొంతమందికి, వాళ్ళకి తెలిసిన వ్యక్తులకి ఇంకొంతమందికి అమ్మటం జరుగుతుంది. ఈ కేసులో ముద్దాయిలు వచ్చేసి టోటల్ ఫైవ్ పీపుల్. ఇందాక చెప్పినట్టుగా ఏ వన్ జింకల మద్దిలేటి is from Boilakuntla, A two Konduru Srinivas, ఇతను సామర్లకోట నుంచి ఏ వన్కి ఇచ్చే వ్యక్తి గాంజా, అండ్ ఏ త్రీ గురుస్వామి బోయలకుంట్లకు సంబంధించిన వ్యక్తి, ఏ ఫోర్ షేక్ అబ్దుల్ నబీ మాధవపురం చెందిన వ్యక్తి, ఏ ఫైవ్ గఫార్ బేగ్ పెద్ద కందుకూరులో ఉండే ఆలగడ్డకి సంబంధించిన పెద్ద కందుకూరు విలేజ్లోని వ్యక్తి ఇతను. వీళ్ళందరూ కూడా అక్కడ గాంజా తీసుకుంటగా పట్టుకుని వీళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళని మనము రిమాండ్ కూడా పెట్టడం జరుగుతుంది. అయితే ప్రీవియస్ క్రిమినల్ హిస్టరీ వెరిఫై చేసినప్పుడు ఏ వన్ పైన ఇంతకుముందు దాదాపుగా ఒక ఫోర్ కేసెస్ దాకా ఉన్నాయి. ఒకటి కృష్ణా జిల్లాలోని అవనిగడ్డ పిఎస్లో, ఢిల్లీలో, అలాగే నంద్యాలలో ఉన్న మహానంది పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మరియు నంద్యాల తాలూకా లిమిట్స్లో ఇతని పైన ఆల్రెడీ గాంజా కేసెస్ కూడా నమోదు చేయడం జరిగింది.
సో ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి, ఎవరైనా సరే ఈ గాంజాకి సంబంధించిన వాటిల్లో ఇన్వాల్వ్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము అండ్ మిమ్మల్ని జైలు పంపించడం జరుగుతుంది. అలాగే ఏదన్నా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్కి కానీ ఎవరైనా క్రియేట్ చేస్తే, ప్రాబ్లం క్రియేట్ చేస్తే వాళ్ళపైన అయితే చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. All rowdy sheets and suspects మీద నిఘా పెట్టడం జరుగుతుంది. ఎవరైనా అసాంఘిక కార్యకలాపానికి కనుక ఏమన్నా ఇష్యూ చేస్తే ఖచ్చితంగా మీ పైన యాక్షన్ తీసుకుంటాం. That's all.